రైట్, మొత్తం మీద మూడవ రౌండ్లో బీఆర్ఎస్ ఆధిక్యంలో కొనసాగుతుంది. బీఆర్ఎస్కు పన్నెండు వేల ఐదు వందల మూడు ఓట్లు, కాంగ్రెస్కు పన్నెండు వేల రెండు వందల తొంభై రెండు ఓట్లు, మొత్తం మీద రెండు వందల పదకొండు ఓట్ల ఆధిక్యంలో బీఆర్ఎస్ కొనసాగుతుంది. సో అది కొంత మీకు శుభపరిణామంగా చూడొచ్చు. అయితే లాస్ట్ మినిట్లో ఎన్నికల పోలింగ్కు ముందు ఒక రెండు మూడు రోజుల ముందు మాగంటి సునీత కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు బయటికి రావడము, ఇదేమైనా బీఆర్ఎస్కి కాస్త మైనస్ అయినటువంటి అంశంగా మీరు ఏమైనా చూస్తున్నారా?
లేదు మేడం, అది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నైజము తెలియనోళ్ళు అనుకుంటారు. నేను గతంలో చూసిన, నేను ఎనభై ఎనిమిది నుంచి చూస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నైజమే అది. ఏంది అంటే భార్యాభర్తల మధ్యన పంచాయతీలు పెట్టుడు, లేకుంటే అక్కజెల్లెండ్ల మధ్యన పంచాయతీ పెట్టుడు, లేక తండ్రి కొడుకు మధ్యన పంచాయతీ పెట్టుడు. చివరికి ఏంది అంటే ఇక్కడ మాగంటి సునీత గారు కాంటాక్ట్ చేశారు కాబట్టి ఎప్పుడో వదిలేసిన ఆమె. అంటే నేను ఎంత ఎంత క్లియర్గా అంటే ఆమె ఆమెను నేను కించపరచడం లేదు. ఆమె కోర్టులో కేసు వేశారు. కోర్టులో కేసు వేసినప్పుడు కోర్టులోకి వెళ్ళి కేసు పోవాలి, ఆమె అటెండ్ కాలేదు, లేకపోతే గోపీనాథ్ గారే అటెండ్ కాలేరు అంటే అది వన్ సైడ్ జడ్జిమెంట్ అవుతుంది. కానీ కాంప్రమైజ్ అయ్యి వాళ్ళు విడ్రా అయితేనే అందులోకి వెళ్ళిపోతుంది. అట్లా అట్లా జరిగి ఆమె రాకుండా, ఆమె ఆయన చస్తే రాకుండా, ఎన్నికల్లో రాకుండా ఉన్న వ్యక్తులను కూడా లెంకి తీసుకొని వచ్చారు వాళ్ళు. నేను పదే పదే చెప్తున్నా, మొన్న పదకొండు తారీఖు వరకు వాళ్ళకు ఒక ప్రయారిటీ ఇచ్చి ప్రెస్ మీట్లు పెట్టి అవన్నీ చేశారు. పన్నెండు పదమూడు ఏమైంది మేడం? మరి వాళ్ళ గురించి మాట్లాడినారా? ఇవాళ మళ్ళీ అక్కడక్కడక్కడ కొన్ని ఛానల్లో మాట్లాడుతాం, రేపటి నుంచి వాళ్ళ గురించే మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ
అంటే ఇది కంప్లీట్గా మాగంటి గోపీనాథ్ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారం.
వ్యవహారం
వాళ్ళ మాగంటి సునీత వాళ్ళ అత్తగారు అంటే గోపీనాథ్ తల్లిగారు, వాళ్ళకి మధ్య జరుగుతున్నటువంటి ఒక కుటుంబ వివాదం. దానికి కాంగ్రెస్ పార్టీకి ఎలా సంబంధం అని చెప్తారు మీరు?
పాలిటిక్స్కే సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీకి అసలు సంబంధం లేదు.
మరి మీరు కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేస్తున్నారు కదా, కాంగ్రెస్ పార్టీ నీచ రాజకీయాలు ఇలాగే ఉంటాయి అని చెప్పేసి.
వీళ్ళు అనేది వాళ్ళ నైజమే అది అంటున్నాను నేను. ఇప్పుడు కూడా నేను అంటున్నది ఏంటంటే వాళ్ళకి అవసరం లేదు.
అంటే కావాలని కాంగ్రెస్ పార్టీ
ఎన్నికల్లో కాంటెస్ట్ చేసింది కాబట్టి సునీత మేడం గారు కాంటెస్ట్ చేసిండ్రు. కాంటెస్ట్ చేసినప్పుడు ఆమె వీక్ పాయింట్స్ అని అన్ని భావించి తెచ్చారు. కానీ దాంతో సింపతి వచ్చింది ప్రజలు. ఇంకా ఇంకా ఘోరం ఏంటంటే వాళ్ళు ఎంతవరకు నీచానికి పూనుకున్నారంటే, ఒక మహిళ భర్తను కోల్పోయిన తర్వాత ఎర్లీగా ఎన్నికలు ఎన్నికలు వస్తే ఆమె కంటెస్ట్ చేస్తున్నప్పుడు ఆ ప్రజలను అదంతా చూసినప్పుడు ఆమె ఎన్నుకుండి భర్తను నడిపించింది. నడిపించినప్పుడు ఫ్రంట్లకి ఆమె వచ్చినాక అదంతా చూసినప్పుడు నా భర్త దిక్కెళ్ళి ఇంతగానం వచ్చింది కదా అని చెప్పి భర్త మతికొచ్చి కళ్ళకెళ్ళి నిలదీస్తే దాన్ని ఒక క్యాబినెట్ మంత్రి, అది కూడా ఆర్డినరీ కార్యకర్త కాదు, క్యాబినెట్ మంత్రి మంత్రులు అవహేళన చేయడం ఎంత ఘోరం మేడం, అది ఎంత ఘోరమైన విషయం. ఎంత సమాజంలో ఉన్న ఎవరైనా మహిళలు దాన్ని ఇదైతే ఒప్పుకుంటారా? అందుకే నేను అంటున్నది.